అలవాట్లు అనేసాను సార్.
అలవాట్లు మర్డర్లు చేస్తావా? నువ్వు కూడా ప్రొఫెషనలా?
సార్, మాట వరుసకున్నాను సార్.
మాట వరుసగా హత్యలు చేస్తావా? సైకో గడవా?
సార్, నేను ఎల్ఐసి ఏజెంట్ సార్. నేను చాలా నార్మల్ సార్.
అంటే నేను నార్మల్ కదా?
నాకేం తెలుసు సార్.
అంటే?
అంటే మీరు అంటే
అంటే నేను జోక్ సార్. మనలో ఎంత వైలెన్స్ పెరిగిపోయిందో చూసారా?
సార్.
మాట్లాడతాం కానీ అలాంటి పనులు చేసేవాడి పక్కన కూర్చోటానికి కూడా భయపడతాం కదా?
అవును సార్.
నమస్తే సార్.
నమస్తే. ఫ్లైట్ లేట్ అయింది. ఆల్రెడీ టైం పదవుతుంది. గెస్ట్లందరూ వచ్చేసారా? అంత ఓకే కదా?
ఆల్ పర్ఫెక్ట్ సార్. ఇప్పుడే గెస్ట్లు వస్తున్నారు. పదకొండుకి.